హాయ్ అండి అందరికీ, welcome back to my channel. మనం అందరం ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ని ఆధారంగా చేసుకుని ఇలా డ్రా చేసుకుని కట్ చేసుకుంటాం కదా. బ్యాక్ పార్ట్ని ఆధారంగా చేసుకుని డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి ఎలా మార్క్ చేసుకోవాలో చూద్దాము. కింద నుంచి 2 ఇంచులు పైకి మార్జిన్ చేసుకోవాలండి. మార్జిన్ చేసుకున్న తర్వాత అది ఒక బాక్స్ లాగా వదిలిపెట్టేసుకోండి. అక్కడి నుంచి మనం ఎక్కడికైతే మార్క్ చేసామో పైకి 2 ఇంచులు, అక్కడి నుంచి ఒక 1 ఇంచు ఇట్లా పైకి మార్క్ చేసుకోవాలి. ఎందుకంటే అది కటింగ్లోకి పోతుంది. పైనుంచి ఇట్లా హాఫ్కైనా పెట్టుకోవచ్చు, లేదంటే 1.5 ఇంచులకైనా పెట్టుకోవచ్చు. అది చెస్ట్ని బట్టి పెట్టుకోవచ్చు. ఓకే, హాఫ్కైనా పెట్టుకోవచ్చు, లేదంటే 1.5 ఇంచులకి. ఈ పొడవు వచ్చేసి టక్స్ పొడవు వచ్చేసి కరెక్ట్గా 2.5 ఇంచులు కన్ఫామ్గా పెట్టుకోండి. ఓకే, ఇక్కడ టక్స్ ఎలా ఫ్రంట్ టక్స్ అంటే డాట్ పట్టే విధానం వచ్చేసి మనకి 2.5 ఇంచులు ఏ సైజు వాళ్ళకైనా పెట్టుకోవచ్చు. కానీ హెవీ సైజు వాళ్ళకి అని వచ్చేసరికి హెవీ చెస్ట్ ఉంటుంది కాబట్టి వాళ్ళకి వచ్చేసి 3.5 లేదా 4 ఇంచెస్ వరకు పెట్టుకోవచ్చు. ఓకే, ఈ విధంగా నేనైతే 40 సైజ్ బ్లౌజ్ స్టిచ్ చేస్తున్నాను కాబట్టి నేను 3.5 ఇంచెస్ పెట్టుకున్నాను. ఇలా 1 ఇంచు 1 ఇంచు పక్కకు మార్క్ చేసుకొని ఇలా డ్రా చేసుకోవాలి. మనకు చెస్ట్ పొడవు అనేది ఎలా మార్క్ చేసుకోవాలంటే వచ్చిన చెస్ట్ పొడవు మీద హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా ఖర్చుల కోసం పెట్టుకోవాలి. నడుము దగ్గర ఇట్లా క్రాస్గా హాఫ్ ఇంచు పైకి మార్క్ చేసుకోవాలి. ఓకే, ఈ విధంగా మార్క్ చేసుకుని కింద దీన్ని రౌండ్ షేప్ వచ్చే విధంగా కట్ చేసుకోవాలి. చూశాను, మీరు చూస్తున్నారా, గమనించారా? నేను టేప్తో మార్జిన్ చేస్తున్నాను, అలా మార్జిన్ చేసుకోవాలి. ఓకే, ఈ టక్స్ పొడవు వచ్చేసి 2.5 ఇంచులు పొడవు పెట్టుకోవాలి. ఓకే, ఖర్చుతో కలిపి 3 ఇంచులు. ఇట్లా క్రాస్గా పెట్టుకుంటే మనకి మెయిన్ టక్స్ నుంచి క్రాస్గా పెట్టుకుంటే చంకలో టక్స్ అనేది కంపల్సరీ మనకి వచ్చి తీరాలి మనం బ్లౌజ్ కట్ చేస్తే. అదొక్కటి గుర్తుపెట్టుకోండి. ఇది వచ్చేసి ఒక 3 ఇంచులు లేదా 3.5 ఇంచుల వరకు పెట్టుకోవచ్చు. చూడండి, నేను రౌండ్ ఎలా తీస్తున్నానో మీకు అర్థమవుతుంది. ఈ ఖచ్చితంగా ఈ కప్ షేప్ అనేది మంచిగా కూర్చోవాలి అంటే ఈ రౌండ్ అనేది మనకు కంపల్సరీ రావాలి. ఫ్లాట్గా వచ్చిందంటే కంపల్సరీ చెస్ట్ అనేది కుదరదు, గుర్తుపెట్టుకోండి. ఇలా మనము అన్నిటి దగ్గర చిన్న చిన్న ఘాట్లు పెట్టుకుంటే ఏంటంటే మనకి కుట్టేటప్పుడు చాలా అంటే చాలా ఈజీగా ఉంటుంది. స్టిచ్చింగ్ చేసేటప్పుడు మనకి ఎంత స్ట్రెస్ లెవెల్స్ తగ్గుతాయి అంటే ఇలా కాట్లు పెట్టుకుంటే చాలా ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు. ఓకే, నేను ఇప్పుడు పైన ఫ్రంట్ పార్ట్కి డాట్స్ పెట్టాను కదా, ఇంటూ మార్క్స్, అక్కడ వరకు టక్స్ వేయాలని. ఇప్పుడు కింద పార్ట్కి మనం ఏ విధంగా వేయాలి, పైన అయితే మార్క్ చేసుకున్నాము, ఫ్రంట్కి 2 పార్ట్స్ ఉంటాయి కదా అనుకోవచ్చు మీరు. ఇప్పుడు చూడండి, మీకు చూపిస్తాను. కిందికి మార్క్ పడింది కదా, సేమ్ అలాగే రెండో దాని మీద కూడా డ్రా చేసుకోండి ఇంటూ మార్క్స్ అనేవి. అప్పుడు చాలా ఈజీ అవుతుంది మనకి. ఇంటూ మార్క్స్ అనేవి ఒకటి పైన ఒకటి కింద వేసుకుంటే ఇంటూ మార్క్స్ అనేవి మనకి ఎదురెదురుగా రావాలి. మనం ఇలా కనుక మార్క్ చేసుకుని స్టిచ్ చేసుకుంటే ఏంటంటే బ్లౌజ్ అనేది ఈజీగా హాఫ్ అన్ అవర్లో స్టిచ్ చేయగలుగుతారు.